నమస్కారం. ఏబిఎన్ ప్రేక్షకులందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. ఇండియన్ ఏబిఎన్ కిచెన్లో varalakshmi vratham స్పెషల్ అమ్మవారికి నైవేద్యం చేయబోతున్నాం. అమ్మవారికి నైవేద్యం అనగానే అందరికీ టక్కున గుర్తుకొచ్చేది pulihora. ఎస్, సో pulihora ఇవాల్టి ఇండియన్ కిచెన్లో మేము స్పెషల్గా ప్రిపేర్ చేయబోతున్నాం. అందుకోసమని బొల్లారంలో ఉన్న విజయలక్ష్మి గారి ఇంటికి వచ్చేసాం. తను ఈరోజు నైవేద్యంగా ఒక స్పెషల్ pulihora ప్రిపేర్ చేయబోతున్నారు. ఈ రెసిపీ చాలా స్పెషల్ అంటున్నారు. మరి ఆ ప్రిపరేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది ఏంటి, ఇవన్నీ కూడా ఆవిడ మాటలోనే తెలుసుకుందాం. వచ్చేసేయండి. నమస్కారం అండి విజయలక్ష్మి గారు. ముందు ముందుగా మీకు varalakshmi vratham శుభాకాంక్షలు.
నమస్తే లక్కీ. Thank you.
So అమ్మవారికి మనం నైవేద్యం పెడతాం కదా varalakshmi vratham రోజు, చాలా నైవేద్యాలే పెడతాము.
అవును. అవును. హ్మ్. అవును.
సో అందులో ముఖ్యంగా ఈ రోజు మా ప్రేక్షకుల కోసం మీరు ఏ నైవేద్యాలు ప్రిపేర్ చేయబోతున్నారు?
నేను ఈరోజు స్పెషల్‌గా pulihora చూపిస్తున్నాను. అంటే pulihora అంటే రెగ్యులర్‌గా అందరూ మనం పూజకి అవన్నీ చేసుకుంటాం కదా! అలా కాకుండా ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు అందరూ వర్కింగ్ వుమెన్స్ ఉన్నారు. అందరికీ ఆ మార్నింగ్ ఆఫీస్‌కి అది వెళ్ళిపోవాలి. అంత తొందరగా చేసుకోవాలంటే ఫాస్ట్‌గా అవ్వదు కదా! అలాంటి వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా, ఆహ్, ఆ ఫ్లేవర్ మొత్తం టెంపుల్స్‌లో చేసుకునే ఫ్లేవర్ వచ్చేలాగా చాలా ఇన్‌స్టెంట్‌గా చేసుకునేలా కూడా ఉంటది. చాలా రకాలుగా ఉపయోగపడుతది ఒక pulihora.
మీరు pulihora అనగానే నేను చాలా సింపుల్గా pulihora అందరూ చేస్తారు కదా అనుకున్నా, బట్ విజయలక్ష్మి గారు మనకు స్పెషల్ pulihora ఈరోజు నైవేద్యంగా అమ్మవారి కోసం ప్రిపేర్ చేయబోతున్నారు.
ఆ!
అసలు ఇది ఇన్స్టెంట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అంట. సో ఏంటి అసలు ఎలా చేయాలి ప్రిపరేషన్ ప్రాసెస్ అంతా కూడా చూద్దాం. ఓకేనా?
చాలా ఈజీగా ఉంటది. టేస్ట్ కూడా చాలా బావుంటది.
ఓకే.
ఆ!
సో విజయలక్ష్మి గారి కిచెన్ చాలా స్పెషల్, అసలు <laughs> చాలా స్పెషల్గా ఉంది.
<chuckles>
మనం దీని గురించి కూడా మాట్లాడదాం, ఎందుకంటే మీరు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది మీది, వంటశాల అని చెప్పి, దాంట్లో కూడా చక్కగా వంటలు చేస్తూ ఉంటారు.
వంటశాల. <chuckles> అవును. ఆ! అవును.
So First మనం ఏం చేయాలి ఇప్పుడు?
okay. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
అవునా?
ఆ! ఇదంతా అంటే కొంచెం బరకగా, మరి పేస్ట్ లాగా, చట్నీ లాగా అలా కాకుండా నేను చూపిస్తాను ఫస్ట్ ఏమేమి వేసుకోవాలో. ఫస్ట్ ఏం మిక్సీ వేసుకోవాలో చూపిస్తాను. తర్వాత లైన్.
ఓకే. వరలక్ష్మి వ్రతానికి స్పెషల్ pulihora ప్రిపేర్ చేస్తున్నాము. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే
ఇదిగోండి. ఇక్కడ మెంతులు తీసుకున్నాను చూడండి. ఒక్క స్పూన్ మెంతులు, మెంతులు ఇలా మిరియాలు, అల్లం, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు.
ఓకే.
ఇవి కర్ణాటక స్పెషల్ బ్యాడిగి కాయలు అనమాట. కారం ఉండవు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఎక్కువ అమ్మో మనకి గుంటూరు కాయల్లాగా మొత్తం ఇలా ముడతలు పడిపోయినట్టు మెలికలు మెలికలుగా వంకర టింకరలుగా ఉంటుంది చూడ్డానికి.
అవునా? ఇది చూడ్డానికి కూడా కొత్తగా అనిపించింది నాకు. ఆహా,
ఏదో ఇప్పుడు కాశ్మీర్ చిల్లీ ఎలా ఉంటుంది, కా-, రెడ్గా ఉంటుంది, అలాగే ఉంటుంది అనమాట. ఇది ఎర్రగా ఉంటుంది కారం, ఎక్కువ ఘాటు ఇలా ఉండదు మనకి.
ఓకే.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనకి ఈ మిర్చి లేకపోతే నార్మల్ ఎండుమిర్చి ఏమైనా సరే వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను వేసిన దానికి తక్కువ వేసుకోవాలి.
ఇది ఇప్పుడు దీని ఓకే, అంటే ఇప్పుడు దీన్ని కర్ణాటక మిర్చి అని అంటామా?
ఆ, కర్ణాటక మిర్చి, బళ్ళారి మిర్చి అంటారు, బళ్ళారి మిర్చి అంటారు, బ్యాడిగి మిర్చి అని కూడా అంటారు.
బళ్ళారి మిర్చి. సో ఓ ప్యాడిగి.
అంటే దీని పేరు బ్యాడిగి. ఉమ్.
ఓకే, సో స్పెషల్గా మా pulihora నే స్పెషల్, దాంట్లో మిర్చి ఇంకా చాలా స్పెషల్ అంటున్నారు, బ్యాడిగి మిర్చి.
బ్యాడిగి
సో చూద్దాం మరి ఎలా ఇప్పుడు నెక్స్ట్.
అయితే ఏంటంటే లక్కీ, ఇప్పుడు ఇవి ఒక మనం పది వేసుకున్నామంటే నార్మల్ ఎండుమిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉంటాయి కదా, ఒక ఫైవ్ వేసుకోవాలి, అంటే తక్కువ వేసుకోవాలన్నమాట.
సూపర్.
దీంతోనే టేస్ట్ బాగుంటుంది ఇట్లా. ఓకే, చింతపండు, అలాగే పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వద్దనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట.
ఓకే.
ఓకే, ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇంగువ, ముద్ద ఇంగువ మనకి నార్మల్ పౌడర్ కూడా వే-, దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు.
ఓ
ముద్ద ఇంగువ ఏంటంటే కొంచెం వేయించుకుని దాన్ని మిక్సీలో పౌడర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి.
ఓకే.
నానబెడితే లిక్విడ్ లాగా కొంచెం పాలలాగా వస్తుంది అనమాట.
సో ముద్ద ఇంగువ అనేది ఎక్కువ మంది వాడరని నేను అనుకుంటున్నాను. Is it?
అంటే వాడతారు, ఇప్పుడు ఎక్కువ వాడట్లేదు. అంటే ఈ ప్రాసెస్ కొంచెం ఉండదు.
Okay.
అదైతే ఒక డబ్బాలో ఉంటుంది, వేసేసుకోవచ్చు. కానీ అది ఎంత వేసినా కానీ ఈ ఇంగు అంత ఆ ఫ్లేవర్ రాదు మనకి.
ఓకే
నేను కూడా వాడుతూ ఉంటాను, కానీ స్పెషల్గా చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ముద్ద ఇంగువే వేస్తాను. అట్లా లేని వాళ్ళు పౌడర్ వేసుకోవచ్చు.
okay, నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అట్లా మిక్సీ వేసేసుకుందాం.
సరే, ఇప్పుడు మిక్సీ వేద్దామా మనము?
ఏం వేయ ఫస్ట్ ఏం వేయాలో చూపిస్తాను నేను.
ఓకే, ప్లీజ్ చెప్పండి. మిక్సీ మిక్సీ జార్ తీసు
ఇప్పుడు ఇందులో ఎంతెంత వేసుకోవాలి, ఒక హాఫ్ కేజీ రైస్ pulihora చేస్తున్నామంటే ఎంత వేసుకోవాలో చూపిస్తాను. మెంతులు ఇవేమి వేయించక్కర్లేదు, అన్నీ పచ్చివే, పచ్చివి వేసుకోవాలి.
మెంతి. ఓకే.
అంటే పచ్చివి ఇలా వేసేస్తున్నారు అంటారు. నార్మల్ ఏంటంటే pulihora కి వేయించే వేసుకుంటారు.
అవునా?
ఇప్పుడు నేను చూపించే pulihora కి మాత్రం వేయించక్కర్లేదు ఫస్ట్.
ఓకే
ఓకే, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి.
ఓకే.
ఓకే, మిరియాలు మిరియాలు ఒక హాఫ్ టీ స్పూన్, ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఒకటి రెండు స్పూన్ ఆవాలు కొంచెం వేడి చేస్తుంది అనే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే రెండు స్పూన్స్. నేను ఇందులో అయితే ఒక రెండు స్పూన్లు ఆవాలు వేస్తున్నాను.
ఓకే.
ఒక స్పూను జీలకర్ర, దాని తర్వాత కరివేపాకు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎండుమిర్చి ఒక ఫైవ్ అలా వేస్తున్నాను.
జీలకర్ర. ఓ ఓకే, అన్నీ వేసేస్తున్నామా?
తర్వాత మళ్ళీ వేసుకోవాలి ఎండుమిర్చి.
ఓకే
ఓకే, ఇది మాత్రం ఫస్ట్ పౌడర్ చేసేసుకోవాలి.
ఓకే డన్.
ఇది మిక్సీ వేసి చూపిస్తాను. మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం బరక బరకలాగా ఉండాలన్నమాట ఇది.
ఓకే సరే, మిక్సీ వేద్దాం మనము.
ఇది మిక్సీ
ఓకే, సో మిక్సీ పట్టేసాం.
ఇలా చూడలకి నీకు ఇలా బరక బరకలాగా ఉండాలి, రవ రవలాగా ఉండాలి కదా.
బర్క్ బర్క్గా ఉంది అండ్ స్మెల్ ఎంత కమ్మగా ఉందో తెలుసా. prasadam కాబట్టి ఆగిపోతున్నా.
ఇది చేసిన తర్వాత అయితే ఇలా చే ఎందుకు ముందుగానే మెత్తగా చేయకూడదు అంటే ఇవన్నీ మళ్ళీ మిక్సీలో వేసుకోవాలి.
<laughs> ఓకే
ఇందులో ఇందాక మీకు చెప్పలేదు కదా, బెల్లం కూడా వేసుకోవాలి.
ఓకే
ఇందులో ఒక హాఫ్ కేజీ మనం చేస్తున్నామంటే ఒక చిన్న ముక్క వేస్తే సరిపోతుంది.
ఓకే,
కొంచెం బెల్లం ఫ్లేవర్ మాకు ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇంత. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి మళ్ళీ మిక్సీ చేయాలి.
మళ్ళీ మిక్స్ చేస్తామా?
ఇగో పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఓ
కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మిగతా ఎండుమిర్చి వేసేస్తున్నాను.
ఈ కారం ఉండవు. ఇంకొక నాలుగైదు వేసుకున్నా కూడా కారం ఉండవు ఇవి.
అయితే విజయలక్ష్మి గారు, నాకు ఒక డౌట్.
చెప్పండి.
మీరు ఫస్ట్ మనం ఒక కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, మిక్స్ చేసాము, అన్నీ ఒకేసారి వేసి ఎందుకు చేయొద్దు?
హ్మ్. అంటే మొత్తం అంతా వేసామంటే మెత్తగా అయిపోతది. అందుకని ఫస్ట్ కొంచెం ఇవి కొంచెం బరక బరకగా ఉంటది. ఫస్ట్ వేసింది కొంచెం ఇంకా మెత్తగా నలుగుద్ది.
ఓకే.
మొత్తం అంతా వేసేస్తే మెత్తగా అయిపోతదనమాట మనకి. అందుకు.
అచ్చా అచ్చా.
బెల్లం ఇవన్నీ ఇప్పుడు చింతపండు ఇవన్నీ ఏస్తున్నాం కదా! అది మొత్తం పేస్ట్ లాగా అయిపోతది. అందుకని ఫస్ట్ కొంచెం మిక్సీ చేసుకొని దీంతో పాటు ఏస్తే కరెక్ట్‌గా వస్తదనమాట.
ఓ ఓకే.
అట్లా. అల్లం, అల్లం చిన్న ముక్కల కిందైనా వేసుకోవచ్చు. నేను తురిమేసి వేస్తున్నాను అనమాట.
అవును. అయ్యో, ఈ గిన్నెలు ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగుంది.
ఇది పచ్చి కొబ్బరి.
ఓకే,
ఓకే. పచ్చి కొబ్బరి ఒక కాయ, ఇంత కాయ వేసేసుకోవాలి.
అంతేనా?
ఆ!
ఒక ఐదు స్పూన్లు వస్తుంది అనుకుంటా ఇది. ఫైవ్ అవును, ఫైవ్ స్పూన్స్ అండి.
ఐదు నుంచి ఆరు స్పూన్ల పైన వస్తది. ఓకే.
కాయ అంటే లెక్క తెలియకపోవచ్చు.
చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్. మనం పులుపు ఎక్కువ తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఎందుకంటే అమ్మవారికి prasadam చేస్తున్నాం. తర్వాత తినేది మనమే కదా! ఇప్పుడు ఎవరింట్లో ఏ pulihora చేసినా వాళ్ళ టేస్ట్‌కి తగ్గట్టు మనం ఉప్పు ఎంత తింటున్నాం, ఆహ్, పులుపు ఎంత తింటున్నాం అంత దాని ప్రకారంగానే చేసుకుంటారు.
<laughs> అవును.
అలాగా మనం పులుపు ఎంత కావాలన్నట్టు. కానీ ఒక హాఫ్ కేజీ రైస్‌కి ఫిఫ్టీ నుంచి సెవెంటీ గ్రామ్స్ చింతపండు. ఆ పులుపుని బట్టి కూడా చూసుకొని వేసుకోవాలి.
ఓకే.
నేను ఇక్కడ చింతపండు ఆల్రెడీ గుజ్జు తీసేసి రెడీ చేసి పెట్టుకున్నాననమాట. ఇది ఒక ఫోర్ స్పూన్స్ వేస్తాను.
ఓకే.
ఇదంతా ఇప్పుడు మిక్సీ చేసేసుకోవాలి.
మిక్సీ మిక్సీ చేసేద్దాం.
అది ఎలా చేశానో చూపిస్తాను నేను మీకు ఒకసారి.
ఓకే. సో మొత్తానికి మనం మిక్సీ చేసాం, అంటే పేస్ట్ చేసేసాము. పేస్ట్ అయి ఉంటుంది కదా ఇది?
ఆ! అయిపోతుంది.
ఓ, మొత్తం పేస్ట్ ముద్దగా అయింది.
సరే ఇదిగో. కొంచెం ఇలా చూడు. అలా అని మరీ ఇలా మెత్తగా కాకుండా కొంచెం రవ రవలాగా. అలా అని మరీ ఎక్కువ ముక్క మనకి ఏంటంటే బాగా పీసెస్ కింద కూడా ఉండకూడదు. ఓకే. ఇలా ఉంటేనే బావుంటుంది. నెక్స్ట్ ఎందుకంటే మనం ఇప్పుడు పోపు వేసుకుంటాం. ఈ మసాలా ఇలా రెడీ చేసేసుకొని పోపు వేసుకుందాం ఇప్పుడు.
ఓకే.
ఓకే.
సో ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి కదా. సో పోపు వేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దామా?
హ్మ్. ఇదిగో చూడు. హ్మ్.
ఓకే, చెప్తారా?
ఇక్కడ వేరుశనగ గింజలు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. ఎండుమిర్చి కంపల్సరీ పోపులో ఉండాలి. పచ్చిమిర్చి. ఏంటంటే పచ్చిమిర్చి మళ్ళీ వేస్తున్నాను. ఆహ్, చూడ్డానికి బావుంటది. తినడానికి కూడా చాలా బావుంటది.
ఆబ్వియస్లీ.
కాకపోతే కారం ఎక్కువ తినని వాళ్ళైతే స్కిప్ చేసేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం.
సో అంతా రెడీగా ఉంది. ఇప్పుడు మేము వీటిని ఫ్రై చేస్తాం, పోపు వేస్తాం.
ఆ! ఫ్రై చేసుకోవాలి.
I mean
నార్మల్‌గా ఏంటంటే ప్రతీదీ ఇత్తడి ఇత్తడి మూకుడులోనే చేస్తాను. ఇది చింతపండు పులుపు కదా! ఆ ఇత్తడి మూకుడులో చేస్తే ఏంటంటే ఆ పులుపంతా లాగేసుకుంటది.
లాగేస్తుంది. అవును.
ఆ! మళ్ళీ అందుకని ఆ ఇత్తడి దాంట్లో చేయట్లేదు. లోపల కళాయి ఉన్నదైతే చేసుకోవచ్చు. కడాయి ఉంటుంది వైట్ కలర్‌లో. అందులో అయితే మనం పోపు అది చింతపండు తగిలినా పర్వాలేదు. అందుకని ఈ స్టీల్‌దే వాడుతున్నాననమాట దీనికి మాత్రం. ఆయిల్ వేసుకుందాం ఇందులో.
ఓకే, ఎక్కువ వేయడం తగ్గిస్తారు.
ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి సిక్స్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఓకే. అంటే ఒక ఎ- ఎంత స్పూన్స్?
నార్మల్‌గా గరిటె కొలతలు అనుకోండి, ఒక హాఫ్ కేజీ రైస్‌కి ఒక గుంట గరిటె ఉంటుంది కదా! ఒక మూడు గుంట గరిటెలు వేసుకుంటే సరిపోద్ది.
స్పూన్స్తో ఒక ఫోర్ స్పూన్సా?
ఏ స్పూన్‌తో అయితే ఒక టెన్. pulihora కి కొన్ని వాటిల్లో ఆయిల్ వెయ్యకపోతే బాగోదు.
<laughs> సో వేడెక్కినట్టుంది.
ఆ! హ్మ్.
మనం
ఇందులో ఆవాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక స్పూను ఆవాలు వేసుకోండి.
ఆవాలు.
ఆవాలు ఎప్పుడు మనకి బాగా వేగాలి, అందుకే ముందు ఆవాలు వేస్తారు. జీలకర్ర కొంచెం వేగకపోయినా పర్వాలేదు, ఆవాలు వేగకపోతే ఏంటంటే మనకి పేగులకు పట్టేసుకుంటుంది.
అచ్చా,
అందుకే బా ఆవాలు చిటపట్లు ఆడే వరకు వేయించుకోవాలి.
ఓకే
ఆ! ఆవాలు వేగిపోయిన తర్వాత మినపప్పు వేసుకోవాలి.
ఓకే.
మినపప్పు దాని తర్వాత ఒక్కొక్కటి లైన్గా శనగపప్పు.
లైన్ వేసేసుకో.
ఇవి కొంచెం వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు తొందరగా వేగిపోతాయి. కొంచెం ఒక్క సెకండ్ వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు తొందరగా వేగవు. కరివేపాకు వేస్తున్నాను. త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి. ఇవి బాగా వేగాలి. పప్పులు క్రిస్పీగా ఉండేలాగా వేగాలి. ఇవి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం.
ఓ ఓకే.
ఒక హాఫ్ టీ స్పూన్.
ఓకే.
కొంతమందికి ఏంటంటే పసుపు ఎక్కువగా ఉంటే ఇష్టం ఉండదు,
కలుపుదాం. అవునండి, అందులో నేను కూడా ఒకదాన్ని. పసుపు పసుపు ఇష్టం ఉండదు.
కానీ మంచిది. కాకపోతే మనం రెడీమేడ్ కాకపోయినా మనం ఆడించుకున్న పసుపు వేసుకోవడం మంచిది. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందు మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసుకోవాలి.
ఎస్, ఫైనలీ.
అన్నీ పచ్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా వేగిపోవాలన్నమాట.
ఆహా, ఎంత టైం వే ఇట్లా గ్యాస్ మీద
ఒక టెన్ మినిట్స్ అయినా వేగాలి.
టెన్ మినిట్స్ వేయించాలంటున్నారు. సో మీరు ఇక్కడ తొందర పడకండి, పోపు వేసేసాం కదా ఇంకేముంది అనుకోవద్దు. టెన్ మినిట్స్ అంటే ఆ పచ్చి స్మెల్ పోయేదాకా.
పచ్చి స్మెల్ పోయి ఆయిల్ పైకి తేలాలి. కొంచెం ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది.
అచ్చా,
ఇప్పుడు నేను కలిపిన తర్వాత మీకు ఆయిల్ కనిపించదు, అరే సరిపోలేదు కదా అనిపిస్తుంది, అలా ఉంటుంది.
ఆహా,
ఓకే, ఇప్పుడు మనం ఏదైనా మసాలా ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం కదా పోపు, ఎక్కువైనా కానీ పర్వాలేదు, మనకి పది నుంచి పదిహేను రోజులు ఉంటుంది ఇది.
okay, let me do it. ఓకే, కావాలి కదా.
బయట అయితే బయట పెట్టుకున్నాం అనుకో ఫ్రిడ్జ్లో కాకుండా ఒక త్రీ డేస్ ఉంటుంది. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది ఇప్పుడు ఇది.
నేను అవును, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, నాకు కొత్తగా అనిపిస్తుంది నిజంగానే ఈ pulihora.
ఇలాగా pulihora అంటే చాలా మందికి ఇప్పుడు ఎవరైనా సరే అంత ఓపికగా పూజలనే కాదు చేస్తున్నారు, కానీ అందరికి ఒక్కొక్కళ్ళే ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ చేసుకోవాలి అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును, ట్రూ.
అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మార్నింగ్ అవ్వని వాళ్ళకి పూజల టైంలో ఎన్ని రకాలు, చాలా రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారు.
అవును.
అన్ని రకాలు చేయాలన్నప్పుడు చేయకపోతే అరే నేను ఒకటే prasadam పెట్టాను కొంతమందికి ఫీలింగ్ ఉంటుంది, చేసుకోవడానికి టైం ఉండదు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి ఇది ముందు రోజే ప్రిపరేషన్ చేసి పెట్టేసుకోవచ్చు.
ఏం కాదా prasadam రోజు అంటే ఆ రోజే చేయాలని కదా!
ఏమో ఇందులో మనం ఏం ఏమి వేయట్లేదు. రైస్ అది రేపు మార్నింగే చేసుకుంటాం కదా, ఇది రెడీ చేసి పెట్టుకోవచ్చు.
అవును.
ఇది రెడీ చేసి పెట్టుకుని మనం ముందు రోజు దేవుడి సామాన్ల దగ్గర నుంచి అన్నీ కడిగేసుకుని పెట్టుకుంటాం.
అవును.
అదే రోజు చెయ్యము, మనం వరలక్ష్మి పూజ రోజు చెయ్యము. అన్నీ ముందు రోజు చేసుకుని ఇలాంటివి కొన్ని మాత్రం ప్రిపరేషన్ చేసి పెట్టుకోవచ్చు, అన్నీ చేయకూడదు.
మంచిది. మంచి ఐడియా ఇచ్చారు మీరు లేడీస్ అందరికి.
అదే ఇది మాత్రం ముందు రెడీ చేసుకుని, ఇప్పుడు రెడీమేడ్ తీసుకొచ్చి పులిహోర మసాలాలు కానీ ఇవన్నీ రెడీమేడ్ తీసుకొచ్చి ఆ రోజు కలిపేసుకుంటున్నారు కుదరని వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునండి.
మరి అలాంటప్పుడు మనమే శుద్ధిగా మనం ఎలా చేస్తున్నాము, ఎంత నిష్టగా చేస్తున్నామో మనకు తెలుసు కదా.
హ్మ్.
అలాంటప్పుడు ఈజీగా చక్కగా చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు, కుదిరిన వాళ్ళకి ఓకే పర్వాలేదు, వాళ్ళు మార్నింగే చేసుకోవచ్చు. కుదరని వాళ్ళకి ఉపయోగపడుతుంది ఇది. అలా ఇప్పుడు ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయింది కదా, ఇంగువ వాటర్, ఇంగువ అంతా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇంగువ వాటర్ కిందకి ఉండిపోతుంది అనమాట.
ఓకే. సో, నెక్స్ట్? హ్మ్. హ్మ్.
ఇంగువ ఒక్కసారి కలుపుకుని వేసుకోవాలి.
మరి ఇంగువ వాటర్ ఎ ఎంతగనము ఇంత బౌల్‌కేసారు మీరు మొత్తము?
అంటే ఈ వాటర్తో పాటు మళ్ళీ వేగాలన్నమాట ఇది. ఓకే, అందుకే లాస్ట్లో ఇంగు వేసాను ఇప్పుడు నేను.
ఓకే. కలుపు.
ఓకే, ఇది మళ్ళీ దగ్గరగా అవ్వాలి.
స్మెల్ గుమగుమలాడుతుంది.
ఓకే
చాలా బావుంది.
కదా, ఇది దగ్గరగా ఒక్క ఫైవ్ మినిట్స్ వేగితే సరిపోతుంది.
బావుందండి.
ఓకే,
జనరల్‌గా varalakshmi vratham ఎలా చేసుకుంటూ ఉంటారు మీరు?
మేము ఫస్ట్ నుంచి అయితే నాకు పూజలు అవన్నీ అన్న కార్తీక మాసం కానీ, వరలక్ష్మి పూజలు కానీ, వినాయక చవితి కానీ చాలా ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
అమ్మతో పాటు బాగా చేసుకునేదాన్ని అనమాట చిన్నప్పటి నుంచి కూడాను, పెళ్ళికి ముందు నుంచి కూడాను.
హ్మ్. హ్మ్.
అలాగా ఎక్కువగా అలవాటైంది పూజలు అవన్నీ. ఇక ఇప్పుడు కూడా బా అంటే మరీ ఎక్కువ ఆడంబరంగా నేను ఏది చేయను, నాకు ఓపిక చాలా సింపుల్గా చేస్తాను నేను.
హ్మ్. సింపుల్‌గానా? ఓకే.
అంటే ఓ తీసుకొచ్చి ఏదో చెయ్యాలి అన్నట్టు కాదు, నాకు తృప్తిగా అనిపించేలాగా చేస్తాను అంతే.
హ్మ్. సో, ఇది అడుగంటుతాది చూసుకోండి.
చూసుకుంటూ వేయించుకోవాలి.
అడుగంటుతది. అల్లా అన్ని పెట్ ఏసేసాం గదా! ఉంటదిలే అనుకోని ఉండదు.
అదే చింతపండు అది ఏంటంటే మనకి ఉడకాలి కదా, దాని గురించి ఇంతసేపు వేయించుకోవాలన్నమాట.
కలుపుతూ ఉండాలి. ఓకే. హ్మ్.
ఇది మసాలా ఇదంతా మనం రెడీ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నామంటే వేయించుకోవడం అక్కడ ఉండి దగ్గరుండి వేయించుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇది రెడీ అయిపోయిందా మనకు ఆల్మోస్ట్ pulihora రెడీ అయిపోయినట్టే. ఇంకా
ఆల్‌మోస్ట్ డన్. ఇంకా లాస్ట్ ప్రాసెస్ ఏంటి?
లాస్ట్ ప్రాసెస్ ఆల్రెడీ రైస్ నేను ఉడకపెట్టడం చూపించలేదు.
హ్మ్.
రైస్ మనకి ఏంటంటే డైరెక్ట్గా మనకు రైస్ కుక్కర్లో పెట్టుకునే దానికన్నా వార్చిన రైస్ చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు అందరికీ కుదరదు, కానీ అలా చేసిన దానికి రైస్ బాగుంటుంది.
హ్మ్.
కానీ రైస్ ఎప్పుడూ కూడా కరెక్ట్గా ఉడకాలి, మరీ బిరుసుగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇందులో ఇది వేగిపోయిన తర్వాత అయినా వేసుకోవచ్చు, లేకపోతే ముందైనా వేసుకోవచ్చు. మనం మసాలా అంతా వేస్తాం కదా ఇందులో, అప్పుడైనా సాల్ట్ వేసుకోవచ్చు.
హ్మ్. హుహు. ఓకే.
లాస్ట్లో సాల్ట్ వేసి ఒక్క నిమిషం వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను.
హ్మ్. ఇప్పుడు మనం టేస్ట్ చేయలేము. Because prasadam ఇది నైవేద్యం.
ఇది ఒక టూ మినిట్స్కి ఇది కరిగిపోతుంది, వేగిపోతుంది, రెడీ అయిపోతుంది.
Okay. Done.
Okay, రెడీ అయిపోయింది. ఈ వేడికి కరిగిపోతుంది, సరిపోతుంది, సెట్ అయిపోతుంది.
ఓకే.
హ్మ్.
<chuckles> ఆ!
ఇందులో రైస్ మనం ఏంటంటే ఫస్టే రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఆ!
రైస్ ఉడకబెట్టింది. మనకి వీలైతే వార్చిందైతే చాలా బావుంటది.
హ్మ్. హ్మ్.
మనకేంటంటే పులుపు గాని, ఉప్పు గాని బాగా పడుతుందనమాట వాటిలికి.
హ్మ్. హ్మ్.
వార్చిన రైస్ అయితేనే. అది పొత్తులాగా ఉంటది రైసు.
ఓకే.
నార్మల్‌గా మనం ఇగరు పెట్టేసుకుంటాం కదా! వాటర్ ఇన్ the ఒకటికి రెండు అని చెప్పేసి మనం వాటర్ పోయి వేసేసుకుని రైస్ కుక్కర్‌లో గానీ, నార్మల్‌గా విడిగా వండుకున్నా కానీ, ఆ రైసు కరెక్ట్‌గా పదును చూసి వండుకోవాలి.
హుహు. హ్మ్.
బిరుసుగా ఉందంటే దానికి ఉప్పు పట్టదు.
హ్మ్. ఓకే.
మెత్తగా అయిపోయిందంటే ఆల్రెడీ తెలుసు కదా! ఎలా ఉంటుందో మనకి.
హ్మ్.
ఓకే. రైస్‌కి ఏంటంటే కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఒక three to four spoons oil.
అంటే ఇప్పుడు ఇది మీరు చేస్తారా? జనరల్‌గా కూడా అందరూ pulihora కి ఇలా ఫస్ట్ ఆయిల్ ఏసి కలుపుతారా?
pulihora కి జనరల్‌గా ఆయిలు వేసి కలుపుతారు.
ఓకే.
కొంతమందేంటంటే ఆహ్, ఆవ నూనె కూడా వేస్తారు. Oil three to four spoons వేసుకోవాలి.
ఓకే.
అప్పుడేంటంటే రైసు ముద్దలాగా అవ్వదు.
ఆహా!
మనకి ఆయిల్ కలిపేసామంటే విడిపోతుందనమాట కొంచెం.
ఇప్పుడు మనం దీన్ని కలపాలి గదా!
ఆ!
ఆయిల్ ఏసిన తర్వాత.
కలుపుకోవాలి. కొంచెం ఎప్పుడైనా కొంచెం చల్లారాలి రైసు.
హ్మ్.
మరీ వేడిగా ఉన్నదంటే మనం ఊరికే కలిపేసామనుకో మెత్తగా అయిపోతది.
ముద్ద ముద్దగా అయితది.
ఆ!
సో, కింద నుంచి ఇలా తిరగేయండి.
ఆ! తిరిగి వేసుకోవాలి ఇలా.
ఎక్కువ రైస్‌ని ఇబ్బంది పెట్టొద్దు.
ఇగో ఇలా. ఇగో.
<chuckles> డిస్టర్బ్ చేయొద్దు రైస్‌ని. <chuckles> ఓకే.
మొత్తం ఆయిలంతా రైస్‌కి కలిసేలాగా. ఆ!
పట్టేలాగా చేయాలి. ఇప్పుడు మెయిన్ మసాలా కలపబోతున్నాం. This is very important right now. ఆ గెరిటి ఇవ్వండి. మీరు మసాలా ఏస్తారా? నేను కలుపుతా. ఎలా ఉంది రోల్?
ఓకే.
మంచి రోల్. <chuckles> ఓకే.
ఓకే. ఇది ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఫస్ట్ ఒకసారి చూసుకోవాలి. మనం ఉంది కదా అని అంతా వేసేసుకోకూడదు.
ఓకే. ఓకే.
ఓకే. ఒక మూడు గరిటెలు ఇలాంటి గరిటె కానీ, గుంట గరిటె కానీ ఏదైనా ఒక మూడు వేసుకొని ఇప్పుడు కలుపుకొని చూసుకొని అప్పుడు లేదు మనకి ఆ మసాలా సరిపోలేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్. కలపనా?
అట్లా. ఆ!
ఒక్కసారి నేను ఆహ్, స్టార్ట్ చేస్తాను. సరే మీరు కలపండి.
ఓకే. దీన్ని ఇది ఇప్పుడు నేను కలుపుతాను.
మీరు కలిపితే <chuckles> ఓకే.
కరెక్ట్
కలపడం కూడా ఒక ఆర్ట్.
ఇలా రావాలి.
చూస్తున్నారా ఎంత బాగా కలుపుతున్నా?
మనం ఇలా ఇలా అన్నామనుకోండి రైస్ అయిపోయింది ఇంకా.
<laughs> ఓకే.
మనం ఇలా ఈ కలపడం కూడా చేత్తో ఎలా కలుపుతాం మనం?
హ్మ్.
అలాగే ఉండాలి. గరిటెతో కలిపినా గానీ చేత్తో కలిపినట్టే ఉండాలి.
హ్మ్.
ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి వాసన దేవుడి దగ్గర పెట్టకుండా పీల్చకూడదు.
అయ్య బాబోయ్!
బిగబెట్టుకొని ఉండాలనమాట.
ఇప్పటి వరకు నేను టూ, త్రీ టైమ్స్ చెప్పలేనంత టైం ఈ వాసనని ఎంజాయ్ చేశాను.
<laughs> ఆ!
మీరేమనుకోవద్దు విజయలక్ష్మి గారు.
ఓకే. <laughs>
ఎందుకంటే pulihora అని నేను సింపుల్‌గా అనుకున్నా గానీ, ఇది అసలు సింపుల్‌గా లేదు. ప్రొసీజర్ కూడా కొంచెం ఆహ్, టైమ్ టేకింగే. బట్ అరోమా, ఆ స్మెల్ ఎంత బావుందంటే మాటల్లో నేను చెప్పలేను.
ఆ!
I'm just waiting అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఎలా ఉందో అసలు చూసి చెప్పాలి టేస్ట్ మీకు. I'm just waiting for that moment.
సో మొత్తానికి pulihora మసాలా కలిపేసాం మనం.
ఆ!
I mean pulihora ready అయిపోయింది
కానీ ఇది యెల్లో కలర్ లాగా ఇలా ఉండదు.
హ్మ్.
మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా మిక్సీ వేసి వేసుకున్నాం కదా! అందుకని ఇవి చూస్తే టెంపుల్స్‌లో pulihora ఎలా ఉంటుంది?
కదా.
అలాగే ఉంటది.
సో ఇది విజయలక్ష్మి గారి special pulihora recipe for Varalakshmi Vratam.
ఓకే. అసలు pulihora.
So last
మనకి కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. లేకపోతే స్కిప్ చేసేయొచ్చు.
okay.
కానీ కొత్తిమీర వేసుకునేటప్పుడు మనం కట్ చేసి కడిగేసిన తర్వాత కట్ చేసుకుంటాం కదా! కొంచెం ఆ తడి ఉండకూడదు. ఆరిపోయిన తర్వాత వేయాలి. ఇప్పుడేంటంటే మనం కట్ చేసి ఇది కడిగిన తర్వాత ఇలా వేసామనుకోండి, pulihora మధ్యాహ్నం వరకు పాడైపోతుంది.
ఓ
ఎప్పుడైనా కొత్తిమీర లాస్ట్‌లో వేసేటప్పుడు, మేము అంత జాగ్రత్తగా చేసాం, pulihora ఏంటి మధ్యాహ్నం వరకు పాడైపోయింది అనంటే తడి తగలకూడదు. అప్పట్లో ఏంటంటే రెండు రోజులైనా కానీ pulihora ఈరోజు చేస్తే రేపు కూడా తినేవారు. pulihora ఎప్పుడు ఈ రోజు చేసింది కన్నా రేపు చాలా బావుంటదనేవారు. మా చిన్న పిల్లలప్పుడు కూడా ఆహ్, చాలా బావుంటుందనేవారు.
ఓకే ఓకే
అంటే వాళ్ళ తడి చేతులది ఏమీ తగలకుండా అంత జాగ్రత్తగా చేసేవారు pulihora అదిని.
సో మనం కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేస్తున్నాం.
కొంచెం ఆ! ఇది మనిష్టం.
అమ్మవారికి నైవేద్యంగా ఇలా చే పెట్టొచ్చా అండి గార్నిష్ చేసి?
ఏంటి?
అంటే నాకు వచ్చిన డౌట్ ఇది.
పెట్టొచ్చు. ఇప్పుడేంటంటే ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా పైన కనిపించేలాగా చూసి నీట్‌గా అందంగా అలంకరించి పెడతారు. అందుకే కొత్తిమీర వేసుకోవడం ఆప్షన్. మన ఇష్టం అనమాట. మనం వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు.
ఓకే. సో మొత్తానికి రెడీ అయిపోయిందండి.
pulihora రెడీ అయిపోయింది.
ఆహా, pulihora కి చాలా కష్టపడ్డాం నిజంగానే.
అయితే ఈ pulihora చేసేసిన తర్వాత మనం ఇంత వేడి కొంచెం తగ్గిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసి పది నుంచి ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసేయాలి. అప్పుడేంటంటే కరెక్ట్‌గా సెట్. వెంటనే కన్నా అందులో మనకి పులుపు గాని, ఉప్పు గాని అంత పీల్చుకుంటదనమాట అప్పుడు.
ఓకే.
అందుకే రైస్ కూడా ఎప్పుడు బిరుసుగా ఉండకూడదు. టైట్‌గా ఉందంటే మనం పులుపు వేసిందంతా పైనే ఉంటది. ఆ రైస్ మాత్రం లోపటి వరకు వెళ్ళదు. అట్లా.
సో ఇప్పుడు మనం పది నిమిషాలు అలా పెట్టిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడతాము.
హ్మ్.
నైవేద్యం పెట్టిన తర్వాత ఎలా ఉందో
డైరెక్ట్‌గా మన ఇత్తడి కదా! పులుపు ఉంటుంది కదా! అందుకని అరిటాకు వేసి ఇందులో prasadam పెడుతున్నాననమాట.
ఓకే డన్. అరిటాకు ఎంత చక్కగా చిన్నగా ఉంది అరిటాకు, ముద్దుగా.
ఆ!
అమ్మవారికి prasadam చేస్తున్నాం. నాకు మంచిగా అనిపిస్తుందండి varalakshmi vratham మీతో ఇలా చక్కగా నైవేద్యం.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
<laughs> భలే ఆనందంగా అనిపిస్తుంది ప్రిపరేషన్ అంతా చూడడం.
ఓకే లక్కీ, ఇప్పుడు నువ్వు అమ్మవారికి నైవేద్యం పెట్టేసి తీసుకురా.
ఓకే.
ఓకే.
సో అమ్మవారికి ఈ నైవేద్యం పెట్టిన తర్వాత, అంటే అమ్మవారిని ఒకసారి నైవేద్యం పెట్టి మొక్కుకుంటాను మంచిగా.
ఓకే. <laughs> ఏమని మొక్కుకుంటావు?
<laughs> ఓకే. చెప్తే బాగోదు, బట్ మా వాళ్ళకి అర్థమైపోయి ఉంటది.
<laughs>
<laughs> ఓకే.
నీకు కూడా prasadam ఇస్తున్నాను. నువ్వు ఒకసారి టేస్ట్ చెయ్యి. అందుకే నీకు ఇప్పుడు ఈ prasadam ఏంటంటే నార్మల్‌గా మనం ప్లేట్‌ల్లో వేసేసుకొని బౌల్స్‌లో తిన్నామంటే ఆ prasadam టేస్ట్ అనిపిత్తది. ఆ ఫీల్ రాదు మనకి.
హ్మ్.
ఆ ఫీల్ రావాలి అనంటే ఇలా అరటి డొప్పలు గానీ, మామూలుగా ఇస్తరాకులతో డొప్పలుంటాయి. అలాంటి డొప్పల్లో వేసుకొని చేత్తోనే తిన్నామంటే చేత్తోనే తినాలి.
చేత్తోనే.
ఒకసారి తిని అప్పుడు నాకు చెప్పు prasadam టేస్ట్.
చేత్తోనే తినమన్నారు.
ఆ! చేత్తోనే చేసి మన వ్యూవర్స్ అందరికీ ఎలా ఉందో చెప్పాలి. కరెక్ట్‌గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి.
ఇలాంటి బౌల్స్ ఒక టెన్ ఇచ్చినా తినేస్తా.
అది prasadam బౌల్స్ టెన్ ఎవరైనా గుడి దగ్గర ఇంకొక కప్పిస్తే బావుంటదని అనుకుంటారు గానీ, ఒకటితో ఎవరు సరిపెట్టుకోరు కదా!
హ్మ్. సో, ఇప్పుడు మేమేసిన మసాలాస్ అండి. ఆ మసాలాస్ అన్నీ కూడా తగులుతూ క్రంచీగా, స్పైసీగా, pulihora కంటే the best pulihora లాగా.
అవును. అబ్బబ్బా!
<laughs>
అయితే ఓకే. అంటే ఇంకా <chuckles> నీకు లక్కీకి నచ్చింది అంటే ఓకే.
హ్మ్. సూపర్. ఈ చేత్తో చెప్పాలి. సూపర్. నాకైతే సూపర్‌గా నచ్చింది. మీరు టేస్ట్ చేయకుండా అన్నీ కరెక్ట్‌గా ఎలా ఏసారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి.
ఓకే. ఆ మెజర్‌మెంట్స్ మనకి అలవాటుంది గదా! తెలిసిపోతుంది అదే.
సాల్ట్ కూడా కరెక్ట్‌గా ఏసారు.
సాల్ట్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు. ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు.
హ్మ్.
ఓకే. సాల్ట్ సరిపోకపోతే మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాతైనా యాడ్ చేసుకోవచ్చు. అందుకని ముందే ఎక్కువ వేసుకోకూడదు సాల్ట్ మాత్రం.
హ్మ్.
అట్లా. సాల్ట్ సరిపోతుంది. మనం వేసింది ఇప్పుడు మనం ఫో ఫోర్ స్పూన్స్ వేసాం కదా!
హ్మ్.
అది అందాజుగా ఇంత క్వాంటిటీకి ఇంత అని సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు మసాలా ఉంది కదా! మనం అంత మసాలా వేయలేదు. సగం మాత్రం వేసాం.
హ్మ్.
మనం మిగతాది ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. లేదంటే మనం ఇంతే క్వాంటిటీ చేసినప్పుడు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు.
విజయలక్ష్మి గారు మాట్లాడుతా ఉన్నారు గానీ, నా పాటికి నేను తింటున్నా. అలా ఉంది టేస్ట్.
అదే. <laughs>
చెప్తున్నారు చెప్పనివ్వండి. నేను మాత్రం తినే పనిలో ఉంటా అన్నట్టుంది. బట్ నాకైతే చాలా చక్కగా నచ్చింది.
ఆ!
మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ పండుగ రోజు ఇంత స్పెషల్ pulihora మేము ప్రిపేర్ చేస్తాం.
ఆ!
అది ఇంత చక్కటి టేస్ట్ ఇస్తదని నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
కొద్దిగా టైమ్ స్పెండ్ చేస్తే అసలు చాలా సూపర్ prasadam మాత్రం నిజంగా చాలా చక్కగా రెడీ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. సో, మీరు ఇంట్లో ఒక్కసారి, ఒక్కసారైనా ఏ పండక్కైనా ఇది ప్రిపేర్ చేయండి.
అట్లా. అవును.
అంటే varalakshmi vratham అనే కాదు, ఏదైనా
ఏ పండక్కైనా, ఏ పూజకైనా గూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది. అట్లా.
సూపర్బ్‌గా ఉంది. నాకైతే చక్కగా నచ్చింది. పండగని కూడా నేను చాలా చక్కగా ఎంజాయ్ చేశాను అనుకుంటున్నాను.
ఆ!
I hope మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను.
ఓకే. నేను చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతేని.
హ్మ్.
ఇలా మీకు చేసి చూపించడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో, ఇది ఇవాల్టి varalaxmivratam special A B N Indian kitchen. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో వచ్చేస్తాను మీ ముందుకి. Until then keep watching A B N Andhrajyothi. This is Lucky signing off.